ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము శ్రీ నృసింహ పురాణంలో ఈ ముప్పై ఏడవ రోజున భారద్వాజ మునీశ్వరుడు అనేటువంటి ప్రశ్నకు బదులుగా సూతులు వారు చంద్రవంశ వర్ణనం గురించి తెలియజేస్తున్నారని మనం ఈ నృసింహ పురాణం ద్వారా తెలుసుకుంటున్నాం. నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. సూతులు వారు అంటున్నారు, సోమవంశం సునస్వాద భరద్వాజ మహామునే పురాణే విస్తరేణోక్తం సంక్షేపాత్ కథయేధునా. ఆదౌ తావద్ బ్రహ్మ బ్రహ్మణం మానసపుత్రో మరీచిః మరీచే దాక్షాయణ్యాం కశ్యపః కశ్యపాదితే ఆదిత్యః ఆదిత్యా సువర్చలాయాం మనుః మనోః సురూపాయాం సోమః సోమాద్రోహిణ్యాం బుధః బుధాదిలాయాం పురూరవాః పురూరవస ఆయుః ఆయోః రూపవత్యాం నహుషః నహుషాత్ పితృవత్యాం యయాతిః యయాతేః శర్మిష్ఠాయాం పూరుః పూరో వంశదాయాం సంపాతిః సంపాతేః భానుః దత్తాయాం సార్వభౌమః సార్వభౌమస్య వైదేహ్యాం భోజః భోజశ్చ లింగాయాం దుష్యంతః దుష్యంతస్య శకుంతలాయాం భరతః భరతస్య నందాయాం అజమీఢః అజమీఢశ్చ సుదేవ్యాం పృష్ణిః పృష్ణే రుద్రసేనాయాం ప్రసరః ప్రసరస్య బహురూపాయాం శంతనుః శంతనోః యోజనగంధాయాం విచిత్రవీర్యః విచిత్రవీర్యస్య అంబికాయాం పాండుః పాండోః కుంతిదేవ్యాం అర్జునః అర్జునాత్ సుభద్రాయాం అభిమన్యుః అభిమన్యో ఉత్తరాయాం పరీక్షితః పరీక్షితస్య మాతృపత్యాం జనమేజయః జనమేజయస్య పుణ్యవత్యాం శతానీకః శతానీకస్య పుష్పవత్యాం సహస్రానీకః సహస్రానీకస్య మృగవత్యాముదయనః తస్య వాసవదత్తాయాం నీరవాహన నీరవాహనస్య అశ్వమేధాయాం క్షేమకః క్షేమకాంతాః పాండవాః సోమవంశో నివర్తతే. యయిదం శృణుయాన్ నిత్యం రాజవంశమనుత్తమం సర్వపాప విశుద్ధాత్మ విష్ణులోకం సగచ్చతి. యశ్చేదం పఠతే నిత్యం శ్రాద్ధే వా శ్రావయేత్ పితౄన్ వంశానుకీర్తనం పుణ్యం పితౄణాం దత్తమక్షయం రాజ్ఞాం హి సోమస్య మయా తవేదితా వంశానుకీర్తి జపాపనాశిని వంశానుకీర్తి జపాపనాశిని అని ఈ రమ్యమైనటువంటి ఈ స్తోత్రంలో తప్పకుండా చెబుతున్నారు. శ్రాద్ధకాలంలో పఠించినట్లయితే పితృదేవతలందరూ కూడా తరిస్తారు అని దీని వచనంగా మనం చెప్పుకోవచ్చు. కానీ స్తోత్రములో ఉండేటువంటి ఫలిత భాగాన్ని మనం నృసింహ పురాణం ద్వారా తెలుసుకుంటున్నాం కాబట్టి స్వామివారి యొక్క ఆదేశ ప్రకారంగా యథాతథంగా శ్రీ నృసింహ పురాణంలో చెప్పినటువంటి అంశములన్నీ కూడా అవి స్తోత్రములు కావచ్చు, రమ్యములైనటువంటి మధుర వాక్యములు కావచ్చు, అవన్నీ యథాతథంగా చెప్పాలనేటువంటి సదుద్దేశంతో సత్సంకల్పంతో మాత్రమే ఈ యొక్క మంచి రమ్యమైనటువంటి స్తోత్రాన్ని తెలియజేయడం జరిగిందని తెలియజేస్తూ అంటున్నారు సూతుల వారు. భరద్వాజ, పురాణములలో వివరంగా చెప్పబడినటువంటి చంద్రవంశముల గురించి ఇప్పుడు నీకు సంక్షిప్తంగా చెప్తున్నాను విని అని చెప్పారు. ఇంత క్రితం చెప్పినటువంటి ఆ స్తోత్రం యొక్క భావార్థం కూడా తెలుసుకుంటున్నా. మొట్టమొదట బ్రహ్మ, అతని యొక్క మానసపుత్రుడు మరీచి, మరీచికి దాక్షాయని గర్భమందు కశ్యపుడు జన్మించాడు. అదితి కశ్యపుల యొక్క పుత్రుడు ఆదిత్యుడు. ఆదిత్యునికి సువర్చల యందు మనువు, అలా మనువునకు సురూప యందు చంద్రుడు కలిగాడు. అలా చంద్రుడికి రోహిణి యందు బుధుడు కలిగాడు. వీనికి ఇలయందు పురూరవుడు కలిగాడు. అలా పురూరవుడి యందు ఆయువు, వీనికి రూపవతి యందు నహుషుడు, అలాగే వీనికి పితృవతి యందు యయాతి కలిగాడు. యయాతికి శర్మిష్ఠాయందు పూర్వు, పురు పూర్వు యందు సంపాతి, సంపాతి యందు భానుదత్త యందు సార్వభౌముడు, సార్వభౌముని యందు వై వీనికి వైదేహి యందు భోజుడు కలిగాడు. అలాగే భోజునికి లింగ యందు దుష్యంతుడు జన్మించాడు.
ఈ దుష్యంతుడికి శకుంతల యందు భరతుడు కలిగాడు. అలాగే భరతునికి నందయందు అజమీఢుడు కలిగాడు. అలాగే అజమీఢునికి సుదేవి యందు పృష్టి జన్మించారు. అలాగే పృష్టికి ఉగ్రసేనకు కలిగినటువంటి వాడు ప్రసరుడు. ఆ ప్రసరుడికి బహురూపుకు కలిగినటువంటి వాడే శంతనువు. అలాగే శంతను మహారాజుకి యోజన గంధి యందు విచిత్రవీరుడు జన్మించాడు. అలాగే ఈ యొక్క విచిత్రవీరుని యందు విచిత్రవీరుడు అంబిక యందు పాండురాజు జన్మించాడు. అలా పాండురాజుకి కుంతి యందు అర్జునుడు కలిగాడు. అర్జునునికి సుభద్ర యందు అభిమన్యుడు జన్మించాడు. అలాగే అభిమన్యుడికి ఉత్తర యందు పరీక్షిత్తు, ఆ పరీక్షిత్తుకి మాతృవతికి జనమేజయుడు జన్మించాడు. అలాగే ఆ జనమేజయునికి పుణ్యవతి యందు శతానీకుడు, శతానీకుడు పుష్పవతి యందు సహస్రానీకుడు జన్మించాడు. ఆ సహస్రానీకుడికి మృగవతి యందు ఉదయనుడు, అలాగే ఆ ఉదయనునికి వాసవదత్త యందు నరవాహనుడు, అతనికి అశ్వమేధ అనేటువంటి ఆమెతో క్షేమకుడు జన్మించాడు. ఆ క్షేమకునికి పాండవ వంశానికి చివరి రాజు క్షేమకుడే అయ్యాడు. ఇంతటితో చంద్రవంశం అంతా కూడా పూర్తి అయింది అని చెప్పి సూతుల వారు భరద్వాజ మునీశ్వరుడికి తెలియజేస్తున్నారు. అంతేకాదు, శ్రేష్టమైనటువంటి ఈ రాజవంశం యొక్క చరిత్ర అనేటువంటి విన్నవాడు అన్ని పాపముల నుండి కూడా శుద్ధుడై వాడు విష్ణులోకానికి వెళతాడు. ఎవరైతే శ్రాద్ధ కర్మల్ని ఆచరిస్తూ ఉంటారో వారి వారి యొక్క పితృదేవతను ఉద్దేశించి ఆ శ్రాద్ధ కాలములలో పితృదేవతలకు పవిత్రమైనటువంటి ఈ యొక్క వంశానుకీర్తనం చేసినటువంటి వాడు, పారాయణం చేసినటువంటి వాడు, శ్రవణం చేసినటువంటి వాడు, మననం చేసినటువంటి వాడు, అలా వినిపించినటువంటి వాడు పితృదేవతలకు ఇచ్చినటువంటిది నాశరహితమవుతుంది. కాబట్టి ఓ బ్రాహ్మణుడా, చంద్రాయణ వంశము యొక్క కీర్తనం సర్వ పాపమును కూడా నశింపజేసేటువంటిది. అదే నీకు చెప్పాను. అందుచేత నేను రాబోయేటువంటి రోజుల్లో నీకు మన్వంతరముల గురించి కూడా నేను పద్నాలుగు మన్వంతరములు ఉన్నాయి, ఆ పద్నాలుగు మన్వంతరముల యొక్క చరిత్రను కూడా నీకు తెలియజేస్తాను. నువ్వు శ్రద్ధగా వినవలసింది అని చెప్పేటటువంటి సూతులు వారు భరద్వాజ చెప్ప తెలియజేశారని తెలియజేస్తూ, ఇటువంటి మహత్తరమైనటువంటి సూర్యవంశముల యొక్క చరిత్ర, చంద్రవంశముల యొక్క చరిత్రను ఎవరైతే వారి వారి యొక్క జాతక భావముల్లో కావచ్చు లేదా పితృకార్యములలో కావచ్చు, ఈ యొక్క వంశాను కీర్తనను వారు యథావిధిగా పైన తెలిపినటువంటి విధంగా చదివించుకున్నా, విన్నా, పారాయణ చేసినా కూడా అంతా కూడా వారి వారి జీవితములలో వారికి శుభప్రదమైనటువంటి కామ్యసిద్ధి కలుగుతుంది నేను తెలియజేస్తూ స్వస్తి తెలియజేసుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.